Nizamabad rural ముక్కోనపు పోటీలో విన్నర్ ఆయనే. ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో విలక్షణ నియోజకవర్గంగా నిజామాబాద్ రూరల్ గురించి చెప్పుకోవాలి. ఇక్కడ నుంచి ఎవరినైనా వరుసగా గెలిచే ఓటర్లు ఒకసారి విరక్తి కలిగితే మరోసారి గెలిపించరు. గత రెండు ఎన్నికల్లో ఇక్కడ నుంచి బాజిరెడ్డి గోవర్ధన్ విజయం సాధించారు. మున్నూరు కాపు సామాజిక వర్గానికి చెందిన బాజిరెడ్డి తొలుత కాంగ్రెస్ పార్టీలోనూ ఆ తర్వాత వైసీపీలోనూ క్రియాశీలకంగా వ్యవహరించారు. రాష్ట్ర విభజన తర్వాత బీఆర్ఎస్ పార్టీలో చేరి వరుస విజయాలు సాధించారు. బాజిరెడ్డి తనయుడు జగన్మోహన్ దర్పల్లి మండలం జెడ్పీటీసీగా వ్యవహరిస్తున్నాడు. స్టోన్ క్రషర్స్, రియల్ ఎస్టేట్లో బాజిరెడ్డి బాగా సంపాదించారని సన్నిహితులు చెబుతారు. 1999లో ఆర్మూరు నుంచి ఎమ్మెల్యేగా గెలిచిన బాజిరెడ్డి గోవర్ధన్ ఆ తర్వాత 2004లో బాల్గొండ నుంచి గెలిచారు. ఇక రాష్ట్ర విభజన తర్వాత 2014, 2018లో గులాబీ పార్టీ నుంచి విజయం సాధించారు. నియోజకవర్గంలో కుల సమీకరణాలు కూడా కలిసి రావడంతో ఆయనకు బీఆర్ఎస్ పార్టీలో కీలకమయ్యారు. ఆర్టీసీ చైర్మన్ పదవి సైతం ఇచ్చారు. 1994లో కాంగ్రెస్ రెబల్గా ఆర్మూరు నుంచి పోటీ చేసి బాజిరెడ్డి ఓటమి పాలయ్యారు. నిజామాబాద్ రూరల్ నుంచి మూడోసారి విజయం సాధించి హ్యాట్రిక్ విజయాలు పొందాలని చూస్తున్నప్పటికీ అక్కడ పరిస్థితులు అంతా ఆశాజనకంగా లేవన్న భావన ఉంది. ఈ ఎన్నికల్లో తనయుడు జగన్మోహన్ను అసెంబ్లీ బరిలో దించాలని బాజిరెడ్డి ప్రయత్నించిన కేసీఆర్ నుంచి విముఖత లభించింది. నియోజకవర్గంలో కార్యకర్తల్లోనూ ప్రజల్లోనూ గుర్తింపు ఉండడంతో మరోసారి ఆయన గెలుపుపై ధీమా వ్యక్తం చేస్తున్నారు. అయితే ఆయన తనయుడు జగన్మోహన్ దుందుడుకు వైఖరి కొంత మేర నష్టం కలిగిస్తుందని చెబుతారు. బీఆర్ఎస్ నుంచి ఇందల్వాయి జెడ్పీటీసీ గడ్డం సుమనారెడ్డి, మాజీ ఎంపీ గడ్డం గంగారెడ్డి, మనవరాలు గడ్డం కావ్యారెడ్డి, ఈగ గంగారెడ్డి, మాండవ వెంకటేశ్వరరావు, పాటికూర తనుజారెడ్డి, అరికెల నర్సిరెడ్డి కీలక నేతలుగా ఉన్నారు. వీరితో పాటు ఈగ సంజీవారెడ్డి, సందగిరి భూమారెడ్డి, భగీర్తి బాగారెడ్డి, తారాచంద్ నాయక్, గడీల రాములు నియోజకవర్గంలో కీలకంగా ఉన్నారు. ఎమ్మెల్యే బాజిరెడ్డి తనయుడు దురుసు ప్రవర్తన గెలుపోటములపై ప్రభావం చూపుతుందన్న భావన ఉండటం కూడా విశేషం. ఇక బీఆర్ఎస్ నాయకులు ఇసుక అక్రమ తవ్వకాల్లో, భూ కబ్జాల్లో పీకల్లోతు దిగిపోయారన్న విమర్శ కూడా ఉంది. కొండమ్మ చెరువు ప్రాంతాల్లో ప్రజలు ముంపు బాధితులు ప్రభుత్వ తీరుపై ఆగ్రహంగా ఉన్నారు. ముక్పాల్ మండలంలో మంచిప్ప చెరువు వద్ద రిజర్వాయర్ నిర్మించాలని డిమాండ్ చేస్తున్నారు. పోడు భూముల విషయంలో సహకరించి భూములను వ్యవసాయానికి అనుమతించాలని డిమాండ్ చేస్తున్నారు. కొత్త పింఛన్లు ఇవ్వకపోవడంపై గుర్రుగా ఉన్నారు. కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న డాక్టర్ రేకులపల్లి భూపతి రెడ్డి ఈసారి ఎట్టి పరిస్థితుల్లోనూ విజయం సాధించాలని కసిగా పనిచేస్తున్నారు. 2018 ఎన్నికల్లో ఓడిన ఆయన మరోసారి అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నారు. గతంలో ఎమ్మెల్సీగా పనిచేసి ఉండడంతో ఆయనకు నియోజకవర్గంలో అనుచరగణం ఉంది.
నిజామాబాద్ మ్యాక్స్ క్యూర్ ఆసుపత్రిలో ఎముకల వైద్యుడిగా పనిచేసి ఉద్యమ సమయంలో నిరుపేదలకు ఉచితంగా వైద్యం అందించారు. ప్రజల్లో ఉంటూ వారి సమస్యల పరిష్కారం కోసం పనిచేయడం వల్ల సెగ్మెంట్లో సానుకూల భావన ఉంది. 2016లో బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్సీగా ఇచ్చిన ఆయన కాంగ్రెస్ పార్టీలో చేరి ఎన్నికల్లో పోటీ చేశారు. నియోజకవర్గంలో నగేష్ రెడ్డితో విభేదాలున్నాయి. నియోజకవర్గంలో తాహిర్ బిన్ హందాస్ ముస్లిం ఓటర్లపై పెద్ద ఎత్తున ప్రభావం చూపిస్తారు. గతంలో ఆయన జెడ్పీవైఎస్ చైర్మన్గా వ్యవహరించారు. పిఎస్సిఎస్ చైర్మన్ ముప్పా గంగారెడ్డి, మరో పిఎస్సి చైర్మన్ మునిపల్లి సాయరెడ్డి, మాజీ జెడ్పీటీసీ కూరపాటి గంగాధర్, బీసీసీఎల్ జిల్లా అధ్యక్షుడు శేఖర్ గౌడ్ నియోజకవర్గంలో ప్రభావవంతమైన నేతలుగా ఉన్నారు. బీఆర్ఎస్ తగిన గుర్తింపు ఇవ్వని కారణంగా అరికెల నర్సారెడ్డి కాంగ్రెస్ పార్టీలో చేరారు. చాలామంది నాయకులు బీఆర్ఎస్ పార్టీ నుంచి అటు కాంగ్రెస్ వైపు చూడటం అన్నది ఇక్కడ కూడా జరుగుతోంది. ఇక బీజేపీ పక్షాన పోటీ చేస్తున్న కులచారి దినేష్ ఈసారి గెలుపుపై ధీమాతో ఉన్నారు. మున్నూరు కాపు సామాజిక వర్గానికి చెందిన ఈయన నియోజకవర్గంలో గత కొద్ది రోజులుగా గ్రౌండ్ వర్క్ చేసుకున్నాడు. టీడీపీ నుంచి డిచ్పల్లి మండలం జెడ్పీటీసీగా గతంలో ఎన్నికయ్యాడు. ఆయన సతీమణి కులచారి దివ్య నిజామాబాద్ ఏఎంసీ చైర్మన్గా రెండుసార్లు పనిచేశారు. నియోజకవర్గంలో కుల సమీకరణాలు సైతం అనుకూలంగా ఉండడంతో తన గెలుపుపై ఆయన ధీమాగా ఉన్నారు. కులచారి డిచ్పల్లి మండలంతో పాటుగా ఇందల్వాయి మండలంలో కొంతమేర పట్టుంది. గడ్డె భూమన్న నియోజకవర్గంలో బలమైన నాయకుడిగా ఉన్నారు. మహిళా మోర్చాలో పనిచేసిన గీతారెడ్డి నియోజకవర్గంలో బలమైన నాయకురాలిగా ఉన్నారు. ఎస్టీ మోర్చా నాయకుడిగా కిసాన్ నాయక్, జిల్లా పార్టీ సెక్రటరీ నక్కా రాజేశ్వర్, బీజేపీ జిల్లా ఉపాధ్యక్షుడు కేపీ రెడ్డి నియోజకవర్గంలో ముఖ్యులు. గతంలో భూపతిరెడ్డిని ఓడించిన బాజిరెడ్డి గోవర్ధన్ ఇప్పుడు ఆయనపై గెలుపు కోసం శ్రమిస్తున్నారు. నిజామాబాద్ రూరల్ నియోజకవర్గంలో బీజేపీ సైతం బలంగా ఉంది. ఇక్కడ నుంచి దినేష్ కుమార్ కులచారి గట్టి ఫైట్ ఇస్తున్నారు. ముక్కోనపు పోటీలో ఎవరు విజేతగా నిలుస్తారో చూడాలి. ఇక నిజామాబాద్ రూరల్ అసెంబ్లీ సెగ్మెంట్లో ఎన్ని పోలింగ్ బూతులున్నాయి, ఎంతమంది ఓటర్లున్నారు అనేది ఒకసారి చూద్దాం. నిజామాబాద్ రూరల్ అసెంబ్లీ సెగ్మెంట్లో 293 పోలింగ్ బూతులు ఉండగా మొత్తం ఓటర్ల సంఖ్య 2,48,269 మంది ఉన్నారు. స్త్రీ ఓటర్ల సంఖ్య అత్యధికంగా ఉన్న ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలోనే కీలక నియోజకవర్గం ఇది. ఇక్కడ మున్నూరు కాపు సామాజిక వర్గం ఓట్లు పెద్ద సంఖ్యలో ఉండగా కమ్మ ఓటర్లు సైతం భారీగా ఉన్నారు. సుమారుగా 12% వరకు మున్నూరు కాపులుండగా కమ్మ ఓటర్లు సైతం గణనీయంగా ఉన్నారు. ఎన్నికల్లో గెలుపోటములపై వారు పెద్ద ఎత్తున ప్రభావం చూపుతారు. మాదిగలు 10% వరకు ఉండగా లంబాడాలు 9.5% వరకు ఉన్నారు. ముదిరాజులు 9%, రెడ్లు పద్మశాలులు 7.5% చొప్పున ఉన్నారు. మాలలు 7%, ముస్లింలు 6%, యాదవులు 5%, గౌడలు రజకులు 4% చొప్పున ఉన్నారు. ఇక్కడ బీసీ మంత్రం పనిచేస్తుందని బీజేపీ విశ్వాసంగా ఉంది.